ఈ సంవత్సరము ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నిలబడడము విజయమ్మ గారు రితీష్ రెడ్డి అన్న నిలబెట్టడం జరిగినది. మేము డోర్ టు డోర్ ప్రోగ్రాము తిరువెంగళాపురము పంచాయతీ, శ్రీరామ్ నగరము, గాండ్ల తిమ్మాయిపల్లె, ఎత్తిరాజుపేట, రాఘవరెడ్డిపేట వెళ్ళడం జరిగింది. విశేష స్పందనతో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మీరు ఈసారి ఎన్నికల్లో ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. ప్రజలలో విశేష స్పందన కలిగి ఉన్నారు. ఇప్పుడు నేడు ఉన్న ప్రభుత్వంతో ప్రజలు ఎంతో విసిగి వేసారి వారి బాధలు వ్యక్తం చేయడం జరిగినది. రోడ్ల విషయం అయితేనేమి, డ్రైనేజ్ విషయం అయితేనేమి, కరెంటు విషయం అయితేనేమి, ప్రతి ఊర్లలో ఈ టిడిపి గవర్నమెంట్ ఉన్న ఇది ఆ ఏరియాలలో అసలు వేయనే వేయలేదు ఈ ప్రభుత్వం. ప్రజలు వాళ్ళ బాధలు చెప్పుకోవడం జరిగినది.
రాబో సార్వత్రిక ఎన్నికల్లో బద్వేలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా బొజ్జా రోషన్న గారిని విజయమ్మ గారి ఆశీస్సులతో చంద్రబాబు గారి, నితీష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ఎన్నికలు చాలా రసవత్తరంగా ఉన్నాయి. బద్వేల్లో తెలుగుదేశం పార్టీ దినదినాభివృద్ధి జరుగుతూ ఉంది. చాలామంది ఇప్పటికే వలసలు పత్రికా మిత్రులకు, పాత్రికలకు తెలుసు. చాలా కుటుంబాలు కూడా తెలుగుదేశం పార్టీలో పూర్వ వైభవం, విజయవాడ వీరారెడ్డి గారు హయాంలో ఎటువంటి తెలుగుదేశం పార్టీ వైభవం ఉందో ఆ వైభవం సంతరించుకునే దశలో మళ్ళీ రిటర్న్ తెలుగుదేశం పార్టీకి జాయిన్ అవుతా ఉన్నారు చాలామంది. అందరూ కూడా ఏదైతే ఆశించారో జగన్ ఒక అవకాశం అన్నదానికి ప్రజలు ఇచ్చిన తీర్పుకు నిరుద్యోగ యువత, మహిళలను అందరినీ మోసపుచ్చినది అనేది ప్రతి ఒక్కరికి అవగతమైంది. ఈ ప్రభుత్వం వ్యవస్థలన్నింటినీ కూడా ధ్వంసం చేసింది అనేది అందరి కళ్ళకు కట్టినట్లు కనిపిస్తూ ఉంది. హామీలు మాట తప్పడు మడమ తిప్పడనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి పుత్రుడికి ఒక అవకాశం ఇద్దామని జనాలు మోసపోయిందన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎందుకంటే సిపిఎస్ రద్దన్నాడు, మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే నేను ఎన్నికల్లో ఓటు అడుగుతాను 2024లో అన్నాడు. ఇలా చెప్పుకుంటా పోతే మనకు బ్రహ్మసాగర్ జలాలు ప్రాణప్రదం బద్వేలు నియోజకవర్గానికి. ఈరోజు బ్రహ్మసాగర్ జలాలు SR1, SR2 ద్వారా కుందు నది పరివాహ ప్రాంతం నుంచి నీళ్లు ఇస్తానని చెప్పేసి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. 4 సంవత్సరాల కాల వ్యవధిలో దాని ఊసేత్తలేనటువంటి కనీసం ఆ విధి విధానాలు ఏంటి, ఏమైతుంది, మనం శిలాఫలకం వేసినాము అని ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఒక్కపారి కామంటే ఒక్కపారైనా దాన్ని స్పృహలోకి తీసుకున్న పాపాన పోలేదు. లేనటువంటి పాలకులను బయట పెట్టేదానికి బద్వేలు నియోజకవర్గ ప్రజలంతా సంసిద్ధతను వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఎన్నికల్లో బొజ్జా రోషన్న గారు అఖండ విజయం సాధిస్తారనే విశ్వాసం మాకు ప్రగాఢంగా ఉంది.
మా నాయకులు విజయమ్మ గారు, నితీష్ రెడ్డి గారు ఆదేశాల మేరకు బద్వేలు మండలంలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం ప్రతి డోర్ టు డోర్ తిరిగి మేము మా దగ్గర ఉన్న మినీ మేనిఫెస్టో వివరిస్తూ ప్రతి ఇల్లు తిరిగి వాళ్ళకు మేము చేసే మేలు, ఇప్పుడు జరిగే ఇబ్బందులు వివరిస్తూ పోతున్నాము. ఈ రకంగా ప్రతి డోరు మేము టచ్ చేసే కొద్దీ వాళ్ళ దగ్గర ఉండే సమస్యలు విసిగి వేసారిపోయినారు. ఏది ఉప్పు, పప్పు, నిత్యావసర సరుకుల దగ్గర నుంచి, కరెంటు ఛార్జీల దగ్గర నుంచి స్థానికంగా ప్రతి ఈ వీధి లైట్లు కూడా వేయలేకుండా ఉండే పరిస్థితిలో ఉంది ఈ ప్రభుత్వం. సర్పంచ్ నిధులు కూడా వాళ్ళే తీసేసుకొని వీధి లైట్లు కూడా రోడ్లు కూడా వేయలేని పరిస్థితిలో ఉంది. ఆ రకంగా మేము అన్ని వివరించుకుంటూ వాళ్ళ దగ్గర నుంచి మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటా ఏ రకంగా వాళ్ళ సమస్యలు తీర్చాలనే ఉద్దేశంతో డోర్ టు డోర్ తిరిగి బొజ్జా రోషన్న గారికి ఓట్లు వేయమని, సైకిల్ గుర్తు తెలుగుదేశం పార్టీని గెలిపించమని మేము ప్రతి ఇల్లు తిరిగి వాళ్ళని అభ్యర్థించి వాళ్ళ దగ్గర ఆశీస్సులు తీసుకుంటాము. జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి బొజ్జా రోషన్న గారికి ఓట్లు వేయాల్సిందిగా ప్రార్థిస్తూ ప్రతి ఇల్లు తిరిగి, ప్రతి గ్రామం తిరిగి ఓట్లు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం.